Welcome to Satya Farms. మీరు చూస్తున్నారు భీమవరం డబల్ బాడీ టాప్ క్వాలిటీ రెచ్చివాటం కోడి పిల్లలు. వివరాలకు వస్తే మొత్తం ఈ పిల్లలు పది పిల్లలు. వీటిలో రంగులు వచ్చేపాటికి ఎర్ర కిక్కిరాయలు, నల్ల కిక్కిరాయలు, కాకి నవ్వుళ్ళు, కాకిడేగలు ఎక్కువగా అవ్వచ్చు. మొత్తం పది పిల్లలు బల్క్గా తీసుకుంటే కనుక పన్నెండు వేల ఐదు వందలకు మనం ఇవ్వబడును. టాప్ క్వాలిటీ పిల్లలు. వీటిలో మొత్తం ఒక ఏడు పుంజు పిల్లలు, మూడు పెట్టల పిల్లల వరకు రావచ్చు. వీటి తండ్రి వివరాల కొరకు సంప్రదించండి మా ఫోన్ నెంబర్కి. పూర్తిగా మీకు వివరాలు అనేది పెట్టబడును. తన ఫాదర్ అండ్ మదర్ వీడియోస్ పెట్టబడును. బల్క్గా అయితే కనుక పన్నెండు వేల ఐదు వందలకి ఫైనల్గా మేము ఇస్తాము. లేదు ఒక్కొక్క పిల్లే కావాలి అనుకుంటే కనుక పిల్ల వచ్చేపాటికి పదమూడు వందల యాభై రూపాయలు పడుద్ది. మీరు ఐదు పిల్లల వరకు తీసుకోవాలి ఖచ్చితంగా. లేకపోతే ఒక పిల్ల రెండు పిల్లలు మేము ట్రాన్స్పోర్ట్ చేయము. ట్రాన్స్పోర్ట్ ఓవరాల్గా ఆల్ ఇండియా ట్రాన్స్పోర్ట్ చేస్తాము. వే ఆఫ్ ట్రైన్ కానీ బస్సు కానీ మార్గం ప్రకారం మేము ట్రాన్స్పోర్ట్ చేస్తాము. వివరాల కొరకు మా ఫోన్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Thank you watching. Please subscribe YouTube channel.